పాత శ్రీకాకుళం సంతోషిమాత అమ్మవారికి గురువారం అర్చకులు, భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
ఉత్తరాంధ్ర ప్రజల ఇల్వేలుపు, కోటి మహిళల గల తల్లి, మహాశక్తి స్వరూపిణి శ్రీకాకుళంలో కొలువైన శ్రీ సంతోషిమాత అమ్మవారి జయంతి ఉత్సవాలు అమ్మవారి దేవస్థానంలో గురువారం ప్రారంభమయ్యాయి. శ్రీశక్తి పంచాయతన త్రిరాత్రి మహాయాగం ఉత్సవ కార్యక్రమాలు ఉదయం సుప్రభాత సేవ, క్షీరాభిషేకం, శ్రీ సూక్తం, షోడశోపచార సహిత సహస్రనామ అర్చన, కుంకుమ పూజలు, తిరువీధి మహోత్సవం, అనుజ్ఞ మహాగణపతి పూజ, పుణ్యాహవచనం నిర్వహించారు. అఖండ దీపారాధన, మాతృకార్చన, ఋత్విక్ వరుణ యాగ సంకల్పం, వాస్తు ఏగిని క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్ర మండపారాధన, చండీయాత్ర, సంతోషిమాత కలశ స్థాపన, అర్చనలు, అభిషేకాలు, తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. అగ్ని ప్రతిష్టాపన, ప్రధాన దేవత మంత్ర హవనాలు, శ్రీలక్ష్మీ గణపతి మూల మంత్ర సంతోషిమాత పరివార దేవతా హోమం, సకల దేవత మంత్ర హవనములు, నీరాజనం, మంత్రపుష్ప మహాహారతి, చతుర్వేద పారాయణం, అష్టదిగ్బలి వేద ఆశీర్వచనం, తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. అమ్మవారి ఉపాసకులు, ఆలయ ప్రధాన అర్చకులు ఆగం ప్రవజ్ఞ దేవజ్ఞ బ్రహ్మశ్రీ మోదుకూర్ కిరణ్ శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో 11 మంది వేద పండితులు, భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.